నీళ్ళే పోయట్లేదే అమ్మ.
ఎండ కూర్చొని ఏం చేస్తాను వీడ?
రాములకాయలు ఉండే ఓ ఉట్టినే రాలిపోతాయి.
నీళ్ళు పోయాక అట్లా రాలిపోతాయి కావచ్చు. పచ్చి ఎందుకు తెంపుతాను?
రాలింది అది ఉట్టినే. ఇగో ఇల్లు ఉన్నాయి చూడు. నిన్న పెద్దది కొన్ని తెంపింది,
పెద్దోడు తెంపినా? దాని ఎట్టుంది దాన్ని?
తగ్గలే ఇంకా అట్లనే ఉంది. వాపు వచ్చింది అసలే, మొత్తం ముఖం అంతా ఉబ్బింది, ఘోరంగా ఉబ్బింది.
ఏడుంది? టీవీ చూస్తుందా?
ఇవి నాలుగు తెంపితే
ములక్కాయలు బాగానే ఉన్నాయి. ఇగో ఈ సందులో ఒకటి ఉంది చూడు, ఏగో నీ చేయి కింద.
అటు ఉన్నాయా? ఏడ
ఏం కూర నేను?
క్యాబేజ్ వండినా
క్యాబేజీ నేను పకోడీ చేద్దామని తెచ్చిన, కూర ఎవరు వండమన్నారు నిన్ను?
కూర ఉంచినా కొద్దిగా అంత వండలే.
వంకాయలు తెంపుతావా ఇప్పుడు?
అమ్మ చెట్టు ఖరాబ్ అయిపోయింది అసలు. ఇక నీళ్ళు
ఇంకా అయిపోనీలే, ఇక తిన్నకాడికి చాలు అంతమంది. అరే రామచంద్ర, ఛీ, నిన్ను ఏమనాలే నిజంగా నాకు అర్థం కాక. కానీ కర్రపుల్ల ఇరిగిందిలే, కానీ సపోర్ట్ ఉన్న కర్ర ఇరిగింది, నేను మండి ఇరిగింది అనుకున్నా.
కర్రపుల్లా అమ్మ
అది కింద పెట్టరా అది మరి?
అమ్మ చెట్టు ఇరిగింది అనుకుంటానా.
నే అయిపోయింది అనుకున్నా చెట్టే నేను కూడా.
ఏ ఇంత గట్టిగా ఉందేమే, ఓ ముదిరింది కాయ.
తెంపకలే ఇక నడు ఉండని. పడెత్తానవేంది తెంపింది కూడా.
మరేం చేయని దాన్ని. ఇటు ఉన్నాయా ఇంకా?
ఈ తెంపులే ఈ లేతనే ఉన్నాయి కానీ.
ఇది కదా.
అదిగో అది
ఓ చీమలు, అబ్బో ముళ్ళు.
అబ్బో చీమలు అబ్బో ముళ్ళులు. ఎండలు శివరాత్రి వెళ్ళలే కానీ ఏంది శివరాత్రి సార్ ఇంత లేటుగా వచ్చింది?
ఏ అమ్మో ఏమో ఈ ఎనిమిదో తారీఖు అంటారు మరి.
ఎనిమిదే.
అటు సందులో పోతాయి.
ఏ సందులో పోకు నువ్వు, నేను తెంపుతా నాకు.
అగో వాళ్ళు ఉన్నాయి మరి, ఇంకా కిందికి ఉన్నాయి.
ఇక
కొమ్మలు ఎత్తాగో ఆ కొమ్మలు మొత్తం
నేను పోతలే కానీ నాకు ఇక
ఇక పట్టు.
ఆగా ఈ పిందెలు కూడా తెంపనా?
పిందెలు కూడా తెంపేసేయి ఇక, ఎండ గుట్టి ముదిరిపోతాను.
బో పుచ్చుకుంటాను ఇక.
ముళ్ళులు ఉన్నాయి. అబ్బా
ఇక
అట్ట పడేస్తాను ఏంది?
పా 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 పా.
వంకాయ దానికి పెట్టొద్దు కానీ మనం తిన్నాం.
ఎవరికి
పెద్ద పెట్టొద్దు వంకాయ.
ఎన్ని వెళ్ళినాయి?
చాలా రోజులు అవుతుంది వంకాయ చెట్టు కదా.
దడు నడు దడు అంటాను నడు.
ఇక దడు దడత
దానికి అది అది పెట్టాలి చెంపకి, పట్టీ తెచ్చిన, వాపు తగ్గట్లేదు. డ్యూటీ దగ్గర తెలిసిన వాళ్ళని అడిగిన,
ఏమన్నారు?
పట్టి పెట్టు ఏం కాదని అన్నారు.
ఇంకా పెట్టచ్చు, పెట్ట ఏం కాదు మన ఇష్టం.
అంటే జండుబామ్ రాసి వేడన్నంతో కాపాలంటారు కొంతమంది. కొంతమంది పట్టి వేయి ఏం కాదు వాపు గుంజుకొస్తుంది.
మరి కొంచెం వేడన్నంతో కాపి తర్వాత వేద్దామా?
ఏది వేడన్నం? వేడిందా?
ఇంకోది అబ్బో ఇప్పుడే వేడైంది.
వేడైందా?
చీ ఇప్పుడే అన్నమైంది. ఏ నువ్వు మాట్లాడు, నానే మాట్లాడిపోతాను.
ఎందుకు మరి అట్లా? నేనేమో కంగారు అంట, కంగారు చేస్తానే నేనేమన్నా? ఛీ, నాకు కూడా ఏంది కంగారు చేస్తే కంగారు పెడతానా? ఎండకి తిక్క తిక్క అవుతానట్టుంది అంతా.
పొద్దునేమో ఇడ్లీ చేసిన.
ఏరు వీళ్ళు? అమ్మా హాయ్ చెప్పు రుచమ్మా.
Hi friends.
ఇంత టీవీలోనైనా? ఏది బిడ్డాలే బయటికి రా. ఇక ఊకే టీవీయేనా? ఈ బొమ్మలు ఒకటి దొరికినాయి బాగా.
దా ఇగో కర్చీప్లో అన్నం కొద్దిగా పెట్టి కాపుతా.
జండు బామ్ అయితే రాసినావుగా అమ్మ.
ఇగో క్యాబేజ్ అయితే కోడిగుడ్డు.
ఎక్కడ
ఇప్పుడు ఇక వ్యాజ్లైన్ రాసుకోవాలి, పో రాసుకోపో.
వాజిలేని రాయిపో కొంచెం.
ఈ క్యాబేజీలో అయితే కోడిగుడ్డు వేద్దాం అనుకున్నా, మళ్ళీ కోడిగుడ్డు కూడా పెట్టొద్దు దానికి అనేసి కోడిగుడ్డు కూడా బాగుంటుంది కోడిగుడ్డు వేసుకుంటే.
క్యాబేజీలో కోడిగుడ్డు ఏంది? వద్దులే. అసలు నేను అది పకోడీ చేపిద్దామని నేను తెచ్చిన, నేను నువ్వు కూర వండి పడేసినావు దాన్ని. కొంచెం చాలు అట్లా.
ఒకటమ్మా తొందర వేడిపోతుంది.
పా చైర్లోకి పా బయటికి.
పద పద.
ఏం చేసినావు పొద్దున టిఫిను? ఇడ్లీయా?
ఇంకున్న ఇడ్లీలు మరి సాయంత్రం సాయంత్రం ఇడ్లీ ఉప్మా చేస్తాం.
ఎందుకు ఇంకెవరు కానీ ఇట్లా పెట్టు. అటు ఒరుగు ఒరుగు అటు. అమ్మమ్మ తర్వాత అమ్మమ్మ నువ్వు. ఇట్లా పెట్టు. ఏమో రుద్దుతాను ఏంది?
అట్లనా?
అవ్వా
మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పిర్రు ఇట్లా వేడన్నం పెట్టి కాపండి, పసుపు గంధం నీళ్ళు ఇంకేమో వేసి కాపండి అని.
యాడిపోతున్నావే? ఏడు దాకా కాదు. అబ్బాయి
తిప్పకు ఆగు. ఇట్లా ఉంచు. సురుకు తగులుతుందా? సుర్రు అంటుందా?
ఉందమ్మా వేడుందా?
అబ్బా
ఆ కిందికి పెడతా, దవడ కింద పెడతా.
తలకాయ పైకి లేపు, పైకను.
ముఖం కడగొత్తలేదు, మాట్లాడొత్తలేదు సరిగ్గా.
వేడి తగ్గిందా అన్న? వేడి తగ్గితే మళ్ళీ కొంచెం వేసుకురాపో.
బా
ఇటు పెట్టు, నా చేయి మీద పెట్టు ఇక్కడ. వేడి లేదన్ను.
తగ్గిందా? తగ్గింది
ఆగు బిడ్డ,
తగ్గిందే లేదు.
ఉన్నదిగా.
అది సరిపోదు.
అమ్మా
ఏమైంది?
నీ అమ్మ పిల్లి నేను వచ్చేసరికి ఆడింది, నా మీద దూకింది.
ఏం
ఇప్పుడు పోయిందటు లేదు. పాలు నువ్వు తెచ్చినాయి అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసినాలే.
నేను తెచ్చిందే వాటి కోసం కాదా? నువ్వు వాటిని ఎందుకు బెదిరిస్తాను? ఆ పెద్ద పిల్లి కోసమే. నువ్వు తాగపోయినా ఏం కాదు, దానికి దానికి పోయి.
డాడీ పెద్ద పిల్ల గోడ మీద ఉంది కదా బయట.
అదే ఇప్పుడు ఇటు వచ్చింది.
అంటే ఆడలేదు.
అన్నం తీయది తీసినావా?
తీసిన. రావే రావే నడువే దా దా.
చల్లారుతుంది. నడు నడు నడు. రిచ్చు బయటికి రా,
టీవీ బంద్ చేయి.
బయటికి రా నడు. అయ్యో మరి మా అక్కకి ఇట్లా అయింది, ఇట్లా ఎందుకు అయింది, మరి నేను కూడా చూసుకుంటా మా అక్కనే అనేది ఏమన్నా ఉందా?
చూస్తుందా ఆమె కూడా?
ఆమెకి అదే ఆమెకి ఇచ్చే ఆమెకి. నడు, నువ్వే పెట్టాలి, మేము కాదు. నడు. ఈమె నెత్తి మీద చెవుల మీద పెడతాను. ఇటు ఉంచు బిడ్డ ఇట్లా. ఏం కాదు ఆగు.
నిన్న అసలు ఇంకా దద్దురు దద్దుర్లు ఉండే ముఖమంతా.
పట్టి ఆడబెట్టినావు?
పట్టి ఉన్నదిలే.
బా
ఆగు ఆగు ఆగు, ఆడబెట్టినావు అని అడిగినా నేను. ఇప్పుడు నేను తెమ్మన్నానా?
పెట్టనిస్తున్నాను ఏమన్నా చెప్పు. చల్లారింది మళ్ళా ఇక పట్టి అన్నాడు.
ఇక చాలే, సీజర్ పట్టుకురాపో.
నీ పట్టి డాడీ పట్టి
తీయకు. ఎటుపోయింది మమ్మీ? సీజర్ పట్టుకురాపో. దా దా దా. నడు బయటకు. కొత్త కొత్తగా ట్రై చేస్తారు అందరూ.
నువ్వే పెట్టరాదు, నాకు పెట్టరాదు.
నేనే పెడతా ఇగో. లే బిడ్డ.
కింద కూసో, కింద కూసో.
ఎవరు?
నువ్వే. ఇద్దరు కూసోండి, ముగ్గురు
అయ్యో ఇట్లా పెద్దగా అవుతుందా బాగా?
సరిపోతుందా?
పెద్ద వద్దు.
పెడితే ఇట్లా
ఈ జ్వరం టాబ్లెట్ ఏం వేయలే, నైట్ వేసిన. నైట్ అయితే జ్వరం అయితే ఏం రాలేదులే కానీ.
కొద్దిగా ఎక్కువ వేయద్దు టాబ్లెట్లు కూడా.
ఇప్పుడు అలా మూడవుతాయా? అది ఎక్కడుందో చూసుకొని మంచిగా వేయాలి. గడ్డ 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 గడ్డలాగా ఉంటాయి చూసినావా?
చెంప చెంప ఇక్కడే ఉంది.
గోళీలాగా తడతాయి కింద, దవడ కింద.
సరే కానీ ఇదే కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి పెద్దగా అవుతుంది ఇది.
ఉండనీలే,
ఏ పెద్దగా అవుతుంది,
పెద్దనే ఉండాలి. అటు ఇటు మొత్తము పెద్దగా ఉంటేనే మళ్ళీ వేరే కాడ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది.
ఇక్కడ నుంచి వేయాలి. ఇప్పుడు ఇక్కడ చెంప మీకు వస్తుంది.
ఏం కాదు,
డాడీ చిన్నదే అదే
అందరిది అట్లనే ఉంటుందమ్మా. పిల్లలు ఇవాళ మధ్యాహ్నం కూడా చూసిన నేను.
అటు పెట్టు. ఇటుకలు ఉంటే మళ్ళీ చుక్కలు.
జాగ్రత్తగా. నొప్పి ఏంటంటే గుంజుతుంది, ఎక్కువ వెడల్పు ఉండాలి అసలు.
ఇంత పెద్దగా ఎత్తారా అనే
ఇటు తిరుగమ్మా. దానికి నొప్పే అక్కడ.
ఇక్కడనే ఉందా నొప్పి?
ఇక్కడ కాదు కింద
ఇక్కడ ఉంది కదా, ఇక్కడ లేదు కదా.
కరెక్టే వేసినావు. ఇటు తిరుగు.
చిన్నది డాడీ.
ఏ చిన్నగా వేయొద్దు వాటిని.
మరి ఇక్కడ రాకొచ్చింది నోరు కాడికి.
ఇటు తిరుగు. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇగో ఇదే.
ఆగులే,
అమ్మా
ఆగా ఆగు. డబల్ డబల్ పని చేపిస్తుంది మీ అవ్వ. ఒక్కసారి చెప్తే తినేదైతే బాగానే ఉంది.
చెంప మీద రాగా ఉబ్బేసరికి నేను భయపడ్డా మరి.
ఓకేనా ఇప్పుడు?
ఇంకో ఇక్కడ అసలైంది నొప్పి. ఇంకో ఇది ఇది గడ్డ.
అన్నం తిందాం పారిగా.
ఆ చెప్పండి
ఏ చెంపకు లేదు ఇక చాలు.
ఇటేమయ్యా,
ఏ చాలు.
రెండు చెప్పాలి కదా డాడీ, ఒక చెంప వేయొద్దు.
రెండు చెంపలకైతే రెండు చెంపలకి వేస్తారు. అక్కడ అడిగినా నేను, ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ వేయండి అన్నారు. ఇప్పుడు ఇటు నొప్పి ఉంది కాబట్టి ఇటు వేసినాం. ఇటు నొప్పి లేకపోయినా ఇటు ఎందుకు చెప్పు? అయ్యో నాకు తెలియక నేను అట్లా చేస్తానమ్మా, నీకు చెప్పరాదు, నువ్వు తెలిసిందానివి.
ఇటు తిరగమ్మా ఒకసారి.
ఏమొకటి అటు తిరుగు ఇటు తిరుగు, ఇసుకి పిసికి చంపుతుంది ఒకటే.
ఓకేనా?
ఓకే.
చూడు పోయి దగ్గరుండి.
ఇగో ఇది అసలైన నొప్పి, ఇగో ఇక్కడ ఉంది.
అన్నం తిందాం పారిగా, ఆకలి అవుతాను. బాయ్ చెప్పండి ఇక.
పొద్దున ఆయింట్మెంట్ రాసిన.
Bye friends. Bye friends.
Bye friends.